ఈరోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్లో మేము సమస్యను వివరించడానికి వచ్చాం. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా మన ఇళ్ల స్థలాల పోరాట సాధన కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ప్రధానటువంటి సమస్య ఏంటంటే, నిన్న తిరుపతి ప్రెస్ క్లబ్లో సిద్ధుల రవి అనేటువంటి అతను ఆ పేదలు పేదలు గుడిసెలు వేసుకుని ఉంటే వాళ్ళపైన తప్పుడు ప్రచారం చేశారు. మేము ఈరోజు సూటిగా సిద్ధుల రవిని అడగదలుచుకున్నాం. ఏంటంటే, అక్కడున్నటువంటి ఆ ఎర్రగుట్ట భూమికి సిద్ధుల రవికి ఎటువంటి సంబంధము లేదు, ఫస్ట్ పాయింట్. రెండోది, నీకున్నటువంటి భూమి రెండు ఎకరాల నలభై అరవై రెండు సెంట్లు, ఇది క్లియర్ కట్. ఇక్కడ సిద్ధుల రవి నేను కోర్టులో ఉంది కోర్టులో ఉందని తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు. ఆయన కోర్టుకి వెళ్ళినటువంటి భూమి ఏదైతే ఆయన భూమి ఉందో ఆ భూమి వరకు ఆయన ప్రభుత్వము, రెవెన్యూ యంత్రాంగము, అలాగే కోర్టు చివాట్లు పెట్టి ఆయన బుద్ధి చెప్పి ఆ భూమిని ఆయనకి ఆయన ఆధీనంలో ఉన్నాయి. అయితే ఆయన ఆ రెండు ఎకరాల అరవై సెంట్ల ముసుగులో ప్రభుత్వ భూమి అయినటువంటి గుట్ట బొగ్గులు, హై స్కూల్ గ్రౌండ్స్, అలాగే ఇంకా తిరుమల కొండల్లో మొదటి కొండ అయినటువంటి ఆ కొండల్ని ఇవన్నిటిని కూడా కబ్జా చేసి దానికి ఒక కంచె వేసుకొని ఆ కొండల్లో ఉన్నటువంటి మైనింగ్ ఏదైతే ఉందో రాళ్ళు, మట్టి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలకు అమ్ముకున్నాడు ఈ కబ్జా దొంగ. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని ఒకే ఒకటే అడుగుతున్నాం. ఈరోజు ప్రభుత్వ ఆస్తులన్నీ ధ్వంసం చేస్తున్నటువంటి సిద్ధులరావు పైన మీరు కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేయకుండా ఎందుకు వదిలేశారు? ఈరోజు ఆయన వేల కోట్ల విలువ చేసేటువంటి భూములు ఏవైతే ఆయన ఆధీనంలో పెట్టుకున్నాడో, తప్పుడు డాక్యుమెంట్ సృష్టించాడో, ఆయన పైన పోలీస్ యంత్రాంగం కానీ రెవెన్యూ కానీ ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయన పైన కేసు నమోదు చేయాలి, ఫస్ట్ పాయింట్. అక్కడున్నటువంటి పేదలు గుండాయిజం, రౌడీయిజం చేస్తున్నారన్నటువంటి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పారు. అక్కడ సామాన్య పేదలు, ఇళ్ల స్థలం లేని పేదలు, బాడిగలలో ఏళ్ల తరబడి నలుగుతున్నటువంటి పేదలు. కాబట్టి అలాంటి పేదలకు జారని ఇంటి స్థలం లేని పక్షంలో ఈ అధికారుల చుట్టూ తిరిగి అలసిపోయి ఈరోజు ప్రభుత్వ భూములన్నింటిని కూడా అమ్ముకున్నటువంటి ఈ తరుణంలో పేదలందరూ కూడా ఒక్కటై ఇళ్ల స్థలాల పోరాట కమిటీగా ఏర్పడి ఈరోజు ఆ ప్రభుత్వ భూములు గుడిసెలు వేసుకున్నారు. దీన్ని అధికారులైనా ప్రజాప్రతినిధులైనా మంచి మనసుతో అర్థం చేసుకుని వాళ్ళకి న్యాయం చేయాలి. ఆ దిశగా అధికారులు, ప్రజాప్రతినిధులు ఉంటారని చెప్పి మేము ఆశిస్తూ కోరు కోరుకుంటున్నాం.